హాయ్ ఫ్రెండ్స్, మరి రీసెంట్గా నేను చదివిన ఒక వార్త నన్ను చాలా బాధకి గురి చేసిందనమాట. ఇంతకీ ఏంటి అని అంటే, ఆ వార్త ఒక వ్యక్తికి పెళ్ళి కావట్లేదు అనేది దాని సారాంశం. ఇంతకు ఎవరు అని అంటే, కర్ణాటకలోని కొప్పాల్ అనే జిల్లాలో సంగప్ప అనే ఒక యువ రైతున్నాడు. అతను దాదాపు 10 ఏళ్ల నుంచి వధువు వేటలో ఉన్నాడట. అయితే ఏ అమ్మాయి కూడా ఇప్పటి వరకు తనను పెళ్లి చేసుకోవటానికి ముందుకు రాలేదంట. అయితే ఆ విషయాన్ని, అంటే 10 ఏళ్లుగా తాను వెతుకుతున్న విషయాన్ని, తన బాధని, తన ఆవేదనని ఆయన ఏం చేశాడు అంటే, ఒక లేఖ రూపంలో రాసి, ఒక అప్లికేషన్లో రాసి అక్కడ అధికారులకి ఇచ్చాడు. ఏమని రాశాడు అని అంటే, అయ్యా నాకు పెళ్ళి కావట్లేదు, ఏ వధువు లేదా ఏ అమ్మాయి కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావట్లేదు, దయచేసి పెద్ద మనసుతో మీరే నా కోసం ఒక అమ్మాయిని వెతికి పెట్టి పెళ్లి చేయండి అని చెప్పేసి ఆ లేఖలో తన బాధని, ఆవేదనని వ్యక్తం చేశాడనమాట. అయితే వ్యవసాయ అధికారులు రైతులందరి సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళకి కొన్ని కొన్ని టిప్స్ ఇవ్వడానికి అన్నట్టుగా లోకల్గా వ్యవసాయ అధికారులు కొంతమంది కలిసి ఒక సమావేశాన్ని అయితే నిర్వహించారు. ఆ సమావేశాన్ని సంగప్ప చాలా చక్కగా యూజ్ చేసుకున్నాడు. అక్కడికి వచ్చినటువంటి ఒక జిల్లా కమిషనర్ ఉన్నారు, ఆమెకు ఈ అప్లికేషన్ని ఆయన పెట్టుకున్నాడు అనమాట. వధువు కావాలి వెతికి పెట్టండి అనే అప్లికేషన్ని ఆయన సంగప్ప ఆ జిల్లా కమిషనర్ గారికి అందించారు. అయితే ఇప్పుడు అతని విషయం సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరి ఆవిడ ఏం నిర్ణయం తీసుకుంటారో చూడాలి.